నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. అతి వేగమే హరిస్తోంది. ఎనభై శాతానికి పైగా రోడ్డు ప్రమాద మరణాలకు కారణం ఇదే. రోజుకు సగటున పదహారు మంది మృత్యువాత. సింధూరపై సమరం, నేటి నుంచి పార్లమెంటులో చర్చ. వాద ప్రతివాదాలకు సిద్ధంగా ఉభయ పక్షాలు. స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ, రిజర్వేషన్ల ఖరారుపై కోర్టును మరింత గడువు కోరే అవకాశం, నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. చోళుల పాలన ప్రేరణతోనే వికసిత్ భారత్, బ్రిటన్ కన్నా ముందుగా వీరి కాలంలోనే ఎన్నికలు, ఆడి తీరువాదిరై ముగింపు ఉత్సవాల్లో ప్రధాని మోదీ. మూడు రోజుల్లో కాళేశ్వరం కమిషన్ నివేదిక, నగరానికి చేరుకున్న జస్టిస్ సిపి ఘోష్. రైతులకు సరిపడా యూరియా అందించే బాధ్యత ప్రభుత్వానిదేనని, ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. క్రీడా వార్తలు. నువ్వా నేనా, పట్టువదలని హంపి, దివ్య. చెస్ ప్రపంచకప్ ఫైనల్ రెండో గేమ్ డ్రా, ఫలితం కోసం నేడు టై బ్రేక్. నేటి సూక్తి: అద్దం చూసుకుంటే మనకు మనమే కనిపిస్తాం. అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలోనూ మనమే కనిపిస్తాం. ఆరోగ్య చిట్కా: మునగాకులో గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గించే ఔషధ గుణాలు ఉన్నాయి. నిన్నటి జీకే ప్రశ్న: కృషి నివేష్ పోర్టల్ను ఎందుకు ప్రారంభించారు? జవాబు: వ్యవసాయ రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించడం కోసం. నేటి జీకే ప్రశ్న: రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రపంచంలోనే అతిపెద్ద రుణదాతగా నిలిచిన దేశం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రపంచంలోనే అతిపెద్ద రుణదాతగా నిలిచిన దేశం ఏది?